సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి రేపు మీటింగ్ అయితే జరగబోతుంది. సో ఉద్యోగులకు సంబంధించి సోమవారం నాడు రాష్ట్ర ప్రభుత్వం మీటింగ్ అయితే పెడుతున్నట్టుగా తెలుస్తుంది.
నువ్వు నిర్ణయం తీసేసుకోమని చెప్పి నేను ఏ నిర్ణయం తీసేసుకుంటున్నాను?
ఎందుకంటే సో ఉద్యోగుల సర్దుబాట్లకు సంబంధించి మీటింగ్ అయితే పెట్టబోతున్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట.
అడిగేలా చేసుకుంటా లేదన్నాను.
సోమవారం నాడు ఫైనల్గా దీనికి సంబంధించి మీటింగ్ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు.
హోటల్ కూడా మాయ రెండేళ్ళు అవుతుంది, రెండేళ్ళు ఇయ్యని అడిగాను.
ఇది పూర్తయిన తర్వాత రాష్ట్రంలో సో ఇక్కడ ఎవరైతే ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగులు ఉన్నారో వారందరూ కూడా సర్దుబాట్లు అయితే చేసి ఆ తర్వాత దానికి సంబంధించి మిగిలిన అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట.
రెండేళ్ళు ఈ మాయ రెండేళ్ళు అవుతాయి కొలుసుకో అన్నాను.
సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారికి సంబంధించి సో ఈ విధంగా మీటింగ్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట.
నీకే ఉద్దేశం లేకపోతే
సో రేపే సోమవారం నాడు ఫైనల్ మీటింగ్ అయితే ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది సర్దుబాట్లకు సంబంధించి. సో ఆ తర్వాత సర్దుబాట్లు అయితే పూర్తి చేయడం అయితే జరుగుతుంది అనమాట ఉపాధ్యాయుల సర్దుబాటుకు సంబంధించి.
ఒకసారి ఒక్కోసారి అనుకో.
సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట ఉద్యోగులకు సంబంధించి. లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.